సీఎం చంద్రబాబు కాసేపట్లో చెన్నై వెళ్లనున్నారు. డీఎంకే తరపున చెన్నైలో లోక్సభ ఎన్నికల ప్రచారం నిర్వహిస్తారు. అనంతరం డీఎంకే ప్రధాన కార్యాలయంలో పార్టీ అగ్రనేతలతో భేటీ కానున్నారు. ఈవీఎంలు, ఎన్నికల్లో ఈసీ తీరుపై స్టాలిన్తో కలిసి చంద్రబాబు మీడియా సమావేశం ఏర్పాటు చేయనున్నారు. ఇక నేడు సీఎం చంద్రబాబు నాయుడు చెన్నై వెళ్లనున్నారు. అక్కడ డీఎంకే తరపున లోక్సభ స్థానాలకు సంబంధించి ఆయన ప్రచారం చేయబోతున్నారు. అనంతరం మీడియాతో స్టాలిన్తో కలిసి మీడియా సమావేశం నిర్వహించనున్నారు. మరిన్ని వివరాలు అందించేందుకు ఈశ్వర్ సిద్ధంగా ఉన్నారు. ఈశ్వర్.
చంద్రబాబు ఈవీఎంల పైన ఈవీఎంలో ఉండే లోపాలను ఎత్తి చూపుతూ ఆయన జాతీయ స్థాయిలో ఉద్యమం చేస్తున్న నేపథ్యంలో ఈరోజు మధ్యాహ్నం డిఎంకే కార్యాలయానికి వెళ్ళున్నారు. చెన్నైలోని డిఎంకే కార్యాలయంలో డిఎంకే అధినేత స్టాలిన్ తో కలిసి ఒక మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి అక్కడ ఈవీఎంల లోపాలు, ఇక్కడ రాష్ట్రంలో ఎదుర్కొన్న పరిస్థితులు, ఇక్కడ ఈవీఎంల వల్ల వచ్చే ఇబ్బందులకు సంబంధించి కావచ్చు, లేకపోతే వీళ్ళు సూచిస్తున్నట్టుగా వీవీప్యాట్లకు సంబంధించి ఫిఫ్టీ పర్సెంట్ కౌంట్ చేయాలన్న దాన్ని మరొకసారి దాన్ని గట్టిగా చెప్తూ ఆ డిఎంకే అధినేత స్టాలిన్ కావచ్చు, డిఎంకే పార్టీని గెలిపించాలని తెలుగు వారికి ఆయన పిలుపునిచ్చే ఉద్దేశంతో చెన్నై వెళ్ళనున్నారు. మధ్యాహ్నం ఈ ప్రోగ్రాం ఉంటుంది. ప్రస్తుతం ఆయన అమరావతిలో టెలికాన్ఫరెన్స్ కు సిద్ధమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది.
ఓకే రైట్ ఈశ్వర్, అది ఇవాళ మధ్యాహ్నంకి చెన్నై బయలుదేరి వెళ్లనున్నట్లుగా తెలుస్తోంది. ఆ తర్వాత అక్కడ డీఎంకే ప్రధాన కార్యాలయంలో స్టాలిన్తో భేటీ అయి ఈవీఎంలో ఈవీఎంకు సంబంధించి ఎటువంటి ఇష్యూస్ అయితే కొన్ని రోజులుగా కొనసాగుతున్నాయో వాటికి సంబంధించి, అదేవిధంగా కనీసం ఫిఫ్టీ పర్సెంట్ వీవీప్యాట్ స్లిప్స్ని లెక్కించాలి అని చెప్పేసి సుప్రీంకోర్టును ఆశ్రయించడం కూడా జరిగింది. దానికి సంబంధించి ఏ విధంగా ముందుకెళ్లాలి అండ్ లోక్సభ ఎన్నికల ప్రచారానికి సంబంధించి ఆ తర్వాత మీడియా మీట్ నిర్వహించబోతున్నట్లుగా తెలుస్తోంది. ఇప్పుడు ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. స్టేట్.